తినడానికి అనుకూలం ఇది ఎస్పెషల్లీ.
అవును అవును.
ఇంతకుముందంటే బీపీటీ ఉండేది, అది కొద్ది లావు ఉండేది. ఇది బీపీటీ కంటే కూడా సన్నం.
బిపిటి. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి బృందావనపురం గ్రామము, నడిగూడెం మండల కేంద్రము, సూర్యాపేట జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు అనిల్ గారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, శ్రీరామ సీడ్స్ వారి ఉషా అనేటువంటి రీసెర్చ్ వెరైటీని సాగు చేయడం జరుగుతుంది. ఇది సన్న రకము Vari Sagu. దీన్ని రైతు ఈ యొక్క వరి క్షేత్రంలో సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. సన్న రకం వరి సాగు చేస్తున్న రైతు సోదరులకి మరి శ్రీరామ సీడ్స్ వారి ఉషా అనేటువంటి ఈ రీసెర్చ్ వెరైటీ ఏ విధంగా ఉంటుంది, ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం పడుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, దీని యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయి, మిగతా రకాలతో పోల్చుకుంటే దీనికి ఉన్నటువంటి గుణగణాలు అనేటువంటి విషయాలు అయితే ఈ రైతు యొక్క మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అనిల్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే. మేము పోయిన మేము చేయబట్టి ఒక పది సంవత్సరాలు అవుతుందండి వ్యవసాయం చేయబట్టి.
పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు.
ఆ! అవుతుందండి.
ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు?
మేము వరి పండిస్తామండి, పత్తి పండిస్తామండి, మిర్చి పండిస్తామండి, కంది కూడా పండిస్తామండి.
ఇవన్నీ పంటలు పండిస్తారు.
ఆ! పండిస్తామండి.
ఎంత భూమి ఉంది మీకు?
మాకున్నది రెండు ఎకరాలు ఉంది సొంతం. మామూలు కౌలు తీసుకొని చేస్తామండి.
కావులు తీసుకొని చేస్తుంటారు.
ఆ!
ఇప్పుడు మీరు ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఈ శ్రీరామ సీడ్స్ వారి ఈ ఉషా అనేటువంటి సన్న రకం వారి గురించి మీ సాగు అనుభవాలు తెలుసుకుందామని మీ ఈ క్షేత్రానికి రావడం జరిగింది.
ఓకే.
ఎన్ని ఎకరాలు పండిస్తారు ఇది మీరు?
ఇది వానాకాలం వచ్చేసి ఐదు పెట్టామండి.
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు పెట్టామండి. అయితే మంచిగా రిజల్ట్ బాగుందండి.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం ఎన్నిసార్లు పండిస్తుంటారు మీరు వరిని?
ఆ! వానాకాలం, యాసంగి రెండు సీజన్లు పండించాం.
రెండు సీజన్లు పండిస్తారు.
ఆ!
మరి రెండు సీజన్లు ఇదే ఇదే రకం పండిస్తారా?
ఆ! మొన్న రీసెంట్‌గా వచ్చాయండి గింజలు. కొద్దిగా వానాకాలం పెడితే మంచిగుందండి, రిజల్ట్ బాగుంది. మళ్ళీ అదే యాసంగి పెట్టామండి ఇప్పుడు.
రెండు కాలాలకు అనుకూలంగా ఉంది.
అనుకూలంగా ఉందండి ఇది.
ఓకే, ఇప్పుడు మీరు ఇది సాగు చేస్తారు కదా, ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం అయితే సరిపోతుంది?
అవును. ఒక ఎకరానికి వచ్చేసి పది కిలోల విత్తనం అండి. ఆ!
ఎకరానికి వచ్చేసి పది.
పది కిలోల విత్తనం.
ఓకే, మరి ఇవి చాలా రకాల సన్న రకాలు ఉంటాయి కదా, దీన్ని ఎందుకు ఎంచుకోరు, ఎట్లా తెలుసుకోరు దీని గురించి?
అంటే ఇప్పుడు మాకు మామూలుగా డీలర్ ఉంటారండి. ఇది విత్తనాలు అమ్మే ఆయన.
విత్తనాల షాపు.
ఆ! షాప్ ఆయన ఉంటే పోతే అనిల్ కొద్దిగా మంచిగా ఉంటే ఒకసారి పెట్టి చూడని చెప్పాడండి. వానాకాలం ఇచ్చాడు. వానాకాలం పెట్టామండి. వానాకాలం మంచి రిజల్ట్ ఉందండి. మళ్ళీ అదే యాసంగి పెట్టేసామండి.
మళ్ళీ ఈ చలికాలంలో కూడా పెట్టేసారు.
ఆ! ఆ! పెట్టేసామండి.
వానాకాలంలో ఎంత దిగుబడి వచ్చింది ఒక ఎకరాకి?
ఎకరానికి నలభై నలభై మూడు బస్తాలండి, డెబ్బై కేజీలు. క్వింటాలకైతే ముప్పై క్వింటాలండి.
ముప్పై క్వింటాల పైగా వచ్చింది.
పైగా వచ్చిందండి.
మరి ఇప్పుడు వేసారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది అనుకుంటారు?
ఇప్పుడు కూడా సేమ్ అది దాని అంతే అండి. మంచిగానే వచ్చింది ఈసారి కూడా. ముప్పై క్వింటాల పైన వచ్చిందండి ఈసారి కూడా.
వానాకాలంతో పోల్చుకుంటే ఒక రెండు బస్తాలు పెరిగే అవకాశం పెరిగే అవకాశం ఉంది.
పెరుగుతాయండి.
అంటే దాదాపు ఇప్పుడు ఎన్ని ఎన్ని బస్తాల దిగుబడి వచ్చేటట్టుంది మనకు?
నలభై దాటుతాయండి ప్రస్తుతానికి అయితే. నలభై బస్తాలు దాటుతాయి.
నలభై బస్తాలు దాటుతుంది,
ముప్పై క్వింటాలు దాటుతాయండి.
ముప్పై క్వింటాలు ఈజీగా దాటుతున్నారు.
దాటుతాయండి.
ఓకే, ఇది ఏంది సన్న రకమా దొడ్డు రకమా?
సన్న రకం అండి ఇది.
సన్న రకం అన్నట్టు. ఎట్లా విత్తనం ఎట్లా ఉంది? మీరు పోయినసారి సాగు చేసి కోసిరు కదా, ఎట్లా ఉంది?
ఇది పెట్టుబడి కూడా తక్కువ అండి, బాగా రావట్లేదు. అంత మునుపు వేస్తే రెండు మూడు సార్లు మందు కొట్టామండి. దోమకని వాటికని మందు కొట్టామండి. దీనికి ఒకసారి మందు కొడితే మంచిగా ఉంటుందండి.
ఒకటేసారి కొడితే సరిపోతుంది అన్నట్టు.
అవునండి.
అంటే రైతుకు పెట్టుబడి కూడా తక్కువ అన్నట్టు.
తక్కువ తక్కువ. ఇది అందులో మళ్ళీ దీనికి పొలం కూడా హైట్ పెరగట్లేదండి. తక్కువ హైట్ పెరుగుతుంది, మరీ ఎక్కువ పెరగట్లేదు. గాలి కూడా పడదండి.
ఎంత హైట్ పెరుగుతుంది ఇది?
వంద సెంటీమీటర్లు అండి.
వంద సెంటీమీటర్లు పెరుగుతుంది.
అవును.
ఎట్లా ఇప్పుడు మీరు వర్షాకాలంలో కూడా పండించారని చెప్పారు కదా, ఈదురుగాళ్ళకి ఏమైనా కింద పడిపోతుందా?
అవును సార్. లేదు సార్, పడలేదు సార్, పడదు సార్, ఏం పడదు, గట్టిగా ఉంటుందండి.
కిందికి ఏమో లేదు. వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీన్ని? వేరు వ్యవస్థ కూడా గట్టి. ఎన్ని పిలకలు వస్తున్నాయి మనకి ఒక్కొక్క దాంట్కి?
పద్దెనిమిది వచ్చేసి ఇరవై ఐదు పిలకలు వస్తాయండి.
దాదాపు ఇరవై ఐదు పిలకలు.
ఇరవై ఐదు పిలకలు వస్తాయి దాదాపు.
ఎట్లా మనకి పింకల నిండా మామూలుగా కంకులు వస్తాయి కదా, ఎట్లా కంకుల నిండా గింజలు కనిపిస్తున్నాయి, తాళ్ళు కనిపిస్తుందా?
అవును సార్. ఏ గింజలు కనొస్తుంది, మంచిగా కనొస్తున్నాయి గింజలు, తాళ్ళు పోవట్లే. కొన్ని కొన్ని అయితే చివరి చివరి దాంట్లో ఈ ఇంత ఇంత ఇంతమంది తాళ్ళు పోతాయండి. ఈ చివరి దాకా తాళే మంచి గింజలు అవుతున్నాయి, నాణ్యతగా గట్టిగా మంచిగా అవుతున్నాయి గింజలు.
అవును, కింది నుంచి పై వరకు మంచిగా అవుతున్నాయి అన్నట్టు.
కొన్ని చివరి చివరి పోతాయండి.
అదే ఇప్పుడు మనకి కింద ఇప్పుడు కంకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ కంకిలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఈడు వరకే విత్తనాలు నిండుకుంటాయి, ఈ పైన ఏమో తాళ్ళు ఉంటుంది.
మొత్తం అన్నీ అంతే. అవును. కింద ఈసారి మొత్తం ఇది మొత్తం ఉందండి.
ఇది ఎట్లా ఉంది? ఇది చూస్తేనే అర్థమవుతుంది మనకి కింద నుంచి పై వరకు విత్తనం పాలు పోసుకొని ఉంది.
కింద కింద అవును
ఓకే, ఇప్పుడు నార్మల్గా Vari Sagu చేసుకుంటే ఏమైందంటే ఈ అగ్గి తెగులు ఎక్కువ వస్తుంటుంది.
అవును.
ఎట్లా ఇందులో అగ్గి తెగులు కనిపించింది?
అగ్గి తెగులు లేదండి అసలు.
అగ్గి తెగులు లేదు అసలు.
లేదు, అసలు లేదు.
అగ్గి తెగులు తట్టుకొని పెరిగిందా?
తాటాకు తెగులు కూడా ఉంటుంది కండి మామూలుగా, అది అది కూడా లేదండి.
అవునవును, అలాంటివి కూడా లేదు.
లేదు.
ఇట్లా వరిలో కాండం తొలిచి పురుగు వస్తుంది కదా, దాన్ని తట్టుకునేట్టు ఉందా? ఇది కూడా
తట్టుకుంటుందండి, దాన్ని కూడా తట్టుకుంటుంది.
కాండం తొలిచి పురుగు కూడా తట్టుకుంది అన్నట్టు.
తట్టుకుంటుంది.
ఇప్పుడు మీరు కోస్తారు కదా, కోసినాక మిల్లింగ్ ఎట్లా ఉంది?
మిల్లు కూడా మంచిగా ఉందండి, రేటు మంచిగానే వస్తారు, రేటు కూడా మంచిగా మంచిగానే వస్తారు.
ఎంత పోతుంది కింటా?
ఇప్పుడు బస్తా మాకాడ బస్తా లెక్కేస్తారండి. డెబ్బై కేజీల బస్తా వచ్చేసి రెండు వేలు ఉందండి.
రెండు వేల రూపాయలు పోతుంది, రెండు వేల రూపాయలు దాకా పోతుంది.
రెండు వేలు దెబ్బ అవుతుందండి.
మరి మీరు దాదాపుగా మంచిగా ఉందని చెప్పారు, దాదాపు మీరు ముప్పై క్వింటాల పైన దిగుబడి వస్తుంది.
అవును అవును సార్, వచ్చింది.
చుట్టుపక్కల రైతులు ఏమని అంటారు?
వచ్చిన మొత్తం ఈసారి మన మొత్తం మొన్న చూసారండి. మా మేము కూడా వానాకాలం మొత్తం అదే పెడతా ఉంటారు.
వానాకాలం మొత్తం ఇదే
మన నెక్స్ట్ నెక్స్ట్ కారు క్రాప్లా మొత్తం ఇది పెడతా ఉంటారు చాలా మంది.
ఈ ఉషా సీడ పెడదాం మనం
ఉషా పెడతారు, శ్రీరామ వాళ్ళ ఉషా సీడు. అందులో మళ్ళీ వీటికి మనం తినే తినొచ్చు, వీటిని తినడానికి బాగా ఉపయోగపడతాయి.
తినడానికి. ఎట్లా మీరు ఇది తినడానికి ఉపయోగించారా మీ ఇంట్లో? ఇది
మేము తింటామండి, వానాకాలం మంచిగా ఉన్నాయి బియ్యం, రైస్ బాగున్నాయి.
రైస్ తినడానికి కూడా మంచి.
రైస్ అనేది ఇరగట్లే, మంచిగా మంచిగా ఉన్నాయి.
ఆహా ఆహాహా
కొన్ని అయితే ఇరిగి మన నూకల్లాగా అవుతాయి, ఈ మంచిగా ఇరగట్లే.
అవునవును, పొల్లు పొల్లు మంచి పొల్లు పొల్లు రైస్ కూడా మంచిగా అవుతున్నట్టు.
అవునవును, మంచిగా అవుతుంది.
రైతులు తిన తినడానికి పండించే రైతులకు కూడా ఇది అనుకూలంగా.
అనుకూలంగా ఉంది సార్.
ఒక్కొక్క కంకిలో ఎన్ని గింజలు వస్తున్నాయి దాదాపు? గింజలు కనిపిస్తున్నాయి మూడు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందల నుంచి మూడు వందల యాభై వచ్చిందంటే మీరు అన్నట్టుగా ఈజీగా ముప్పై క్వింటాల దిగుబడి ఈజీగా వస్తుంది రైతు.
మూడు వందల నుంచి మూడు వందల యాభై ఉంటాయి సార్. మూడు వందల యాభై వచ్చింది సార్, నాకు వచ్చింది, చెప్పండి, నాకు వచ్చింది కదా, నేను పెట్టుకున్నా కదా.
చుట్టుపక్కల రైతులు కూడా
రే నెక్స్ట్ ఒక క్రాప్ మొత్తం ఏ ఏ పెడతాను అంటారు.
ఇదే ఇదే సన్న రకం, ఇదే శ్రీరామ సీడ్స్ వారే ఉషా పండిస్తామని చెప్తారు అన్నట్టు.
శ్రీరామ పెడతాను అంటారు. ఉషా, అవును సార్.
పోసుకున్నప్పుడు మొలక శాతం ఎట్లా ఉంది? నారు
మంచిగా ఉందండి, మంచిగా ఉంది. మళ్ళీ కూడా బాగా వస్తుంది.
మొలక కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
ఓకే, ఎంతెంత నారు నారు ఎన్నెన్ని పూసలు పెట్టుకుంటారు?
రెండు రెండే పూసలు పెట్టాలండి, ఎక్కువ పెట్టకూడదు.
కేవలం రెండే నా
రెండు పెడితే రెండే పెట్టాలండి నారు వేసేటప్పుడు, రెండు పూసలు.
రెండు పెడితే మీకు దాదాపు ఇప్పుడు ఎన్ని కనిపించిన పిలకలు?
ఇరవై ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు అండి.
ఇరవై ఐదు పిలకలు వస్తున్నాయి. రెండే పూసలు పెట్టాలి, దాదాపు ఇరవై ఐదు పిలకల వరకు గమనిస్తారు అన్నట్టు.
ఇరవై. అవును
అనిల్ గారు, మరి చివరిగా మీరు ఈ శ్రీరామ సీడ్స్ వారి ఉషాని సాగు చేసారు, రెండు కాలాలకు సాగు చేసారు, రెండు కాలాలకు అనుకూలంగా ఉందని చెప్పారు కదా.
అవును సార్.
మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సన్న వర్క ఈ సన్న రకం వరిని సాగు చేసే రైతులకి మీరు ఏమని చెప్తారు? దీన్ని సాగు చేసుకోవచ్చా? సాగు చేస్తే ఏ విధంగా ఉంటుంది రైతు?
సాగు చేసుకోవచ్చండి. సాగు చేస్తే మంచిగా రైతుకు మంచిగా లాభాలు వస్తాయండి. తక్కువ పెట్టుబడి, పెట్టుబడి కూడా తక్కువ వస్తుందండి. అదే ఏరియా సీడ్ అయితే రెండు మూడు రకాల మందు, రెండు సార్లు మందు కొట్టాలండి. దీనికి నేను వానకాలం ఒకసారి కొట్టానండి, యాసంగి కూడా ఒకసారి కొట్టానండి మందు కూడా. ఎక్కువ లాభాలు ఉన్నాయండి, చేసుకోవచ్చండి.
ఓకే, మంచి రకంగా చెప్తారు అన్నట్టు.
అవునండి, మంచి రకం అండి.
సన్న రకం సాగు చేసే రైతులకి ఇది మంచి రకంగా సూచిస్తారు అన్నట్టు.
అవునండి.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇంతవరకు అయితే మనం రైతు అనిల్ గారి యొక్క అనుభవాలు తెలియజేసుకున్నాం కదా. ఇప్పుడు మనతో పాటు వచ్చేసి ఈ శ్రీరామ సీడ్స్ సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతినిధి, శ్రీరామ సీడ్స్ ప్రతినిధి వెంకన్న గారు ఉన్నారు. చాలా మంది రైతులకైతే ఇక్కడ ఉన్నటువంటి Vari Sagu రైతులకైతే ఈ ఉషా సీడ్స్ పైన అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రాంత రైతులు ఏ విధంగా అనుభవాలు తెలియజేస్తున్నారు, ఈ రైతే కాకుండా మిగతా రైతులకు కూడా ఎలాంటి దిగుబడులు వస్తున్నాయి, మరి ఈ ఈ విత్తనం యొక్క ప్రత్యేకతలు ఏందో మరి వెంకన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకన్న గారు, చెప్పండి సార్, ఈ శ్రీరామ సీడ్స్కి సంబంధించినటువంటి ఈ ఉషాని ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తారు ఇక్కడ ప్రాంత రైతులు?
నమస్తే అండి. సార్, ఇక్కడ మేము గత ఖరీఫ్ సీజన్ని స్టార్ట్ చేసాము. అంతకుముందు ఫార్మర్ ట్రయల్సే ఇచ్చాము. తర్వాత ఖరీఫ్ సీజన్ నుంచే కమర్షియల్గా స్టార్ట్ చేసాము. దగ్గర దగ్గర కోదాడ సరౌండింగ్స్లో ఐదు వందల ఆరు వందల ఎకరాలకు మాత్రం ఇవ్వగలిగాం.
ఓకే, అదే అదే అవును అవును
స్టాక్స్ మనకి అవైలబుల్ లేదు, ఫ్రెష్ కొత్తగా వచ్చింది కాబట్టి స్టాక్ అవైలబుల్ ఒక ఐదు ఆరు వందల ఎకరాలకు మాత్రం ఇవ్వగలిగాము ఖరీఫ్లో. రబీ వచ్చేకల్లా ఒక థౌజండ్ ఎకర్స్కు తాగబడ్డది సార్.
ఓకే.
వెరైటీ ఇప్పుడు చిలుకూరు మండలం ఒకటి, ప్లస్ ఇప్పుడు బేతోలు కానీ కోదాడ సరౌండింగ్స్, ఇప్పుడు ఈ నడిగూడెం మండలం, సూర్యాపేట, తిరుమలగిరి మండలాల్లో కూడా ఈ వెరైటీస్ సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నారు
ఈ నల్గొండ జిల్లాలో వచ్చే పాత సూర్యాపేట జిల్లా, కొత్త సూర్యాపేట జిల్లా టోటల్ కూడా ఒక ఐదారు మండలాలు ఈ ఈ రాజులు రైతులు విత్తనాన్ని సాగు చేస్తున్నారండి.
రైతులు సాగు చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ సన్న రకం అని చెప్తున్నారు కదా సార్, చాలా మంది రైతు ఏంటంటే సన్న రకం అంటే కొంచెం సాగులో ఇబ్బంది పడతారు, కొంచెం ఎక్కువగా మందులు అవసరం ఉంటుంది, పెట్టుబడి ఎక్కువైతే ఆలోచన చేస్తారు.
ఓ అవును అవును అవును.
మరి ఎట్లా ఈ రకంలో పెట్టుబడి ఎందుకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది రైతులకి?
ఇది ఎస్పెషల్లీ ఏంటి అని అంటే సూపర్ ఫైన్ క్వాలిటీ. ఇది దీనికి ఉన్న స్పెషల్ కారణం ఏంటి అని అంటే ఫార్మర్కి వచ్చేసే కల్లా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి రావటమే మా కంపెనీ యొక్క కాన్సెప్ట్. మా దగ్గర కూడా ఒక పది పది రకాలు ఉన్నాయి. అయినా కానీ ఈ రకాన్ని ఎందుకు మేము బాగా ఫార్మర్కు చేస్తున్నామంటే పెట్టుబడి తక్కువ, ఈ sucking pest tolerance plus blast tolerance ఉంది కాబట్టికనే ఫార్మర్కి మేనేజ్మెంట్కి వచ్చేసరికల్లా కాస్ట్ తక్కువ అవుతుంది.
ఓకే, అంటే అగ్గి తెగులు ఈ కారణంతో.
అగ్గి తెగులు ఇవన్నిటిని కూడా మిగతా రకాల మీద టాలరెన్స్ అంటే తట్టుకునే గుణం ఉంది వీటికి.
ఓకే, కాబట్టి రైతుకి
అందు రైతుకు ఈజీగా ఉంటుంది కాబట్టి కానీ రైతు కూడా ఒకసారి వేసాడంటే వదిలిపెట్టాడు. ఎస్పెషల్లీ ఏంటి అంటే సన్నం ఒకటి సూపర్ ఫైన్ క్వాలిటీ. ఇప్పుడు ఈ ఈ రకం మార్కెట్లో ఎక్కువగా సన్నాలే పండిస్తున్నారు సార్.
అవునవును తినడానికి
గవర్నమెంట్ కూడా సన్నాలకే ప్రియారిటీ ఇస్తున్నారు. తినడానికి అనుకూలం ఇది ఎస్పెషల్లీ.
అవును అవును
ఇంతకుముందంటే బీపీటీ ఉండేది, అది కొద్ది లావు ఉండేది. ఇది బీపీటీ కంటే కూడా సన్నం, బీపీటీ కంటే కూడా సన్నం.
బీపీటీ కన్నా తక్కువ ఉంటుంది.
ఇది సన్న రకం గింజ.
అచ్చా అచ్చా, కాబట్టి ఎక్కువ అమ్ముడు పోతుంది మార్కెట్.
అమ్ముడు పోవడానికి మార్కెట్ రేట్ ఎక్కువ ఉంటుంది ఇది.
అదే అదే
ఇక్కడ మాకు ఈ ఈ రకాన్ని పచ్చొడ్లు ఇక్కడ కొంటారు. ఎస్పెషల్లీ ఇక్కడ Kodad market, Miryalaguda market, Miryalaguda millers కానీ గవర్నమెంట్ అందరూ కూడా వీటిని పచ్చి వడ్లే కొంటారు.
అదే దాదాపు ఒక బస్తా డెబ్బై కిలో బస్తా రెండు వేలు పోతుందని చెప్తున్నారు.
అది రెండు వేలు పోతుంది సూపర్ ఫైన్ క్వాలిటీ కాబట్టి. కానీ రేటు కూడా మార్కెట్ రేట్ ఎక్కువ, ప్లస్ అదనంగా కొద్దిగా పచ్చి వడ్లు ఉన్నా కానీ కొంటారు.
అవును
తినడానికి అనుకూలమైన రకం.
అదే
ఫార్మర్కి ఇంకోటి ఏంటంటే చిన్న ఫార్మర్ ఎకరం ఆరు ఎకరం వేసిన ఫార్మర్ కూడా మేనేజ్మెంట్ తక్కువ కాబట్టికనే పురుగు మందుల కాస్ట్ కానీ సీడ్ కాస్ట్ ఇవన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి ఫార్మర్ కూడా ఈజీ.
అదే
పెద్ద రైతు వేయాల్సిన అవసరం లేదు, చిన్న రైతు కూడా వేసుకోవచ్చు దీన్ని.
ఓకే, ఇది విత్తనం ఎన్ని కిలోల ప్యాకెట్ ఉంటుంది సార్? ఇది ఒకటి పది కిలోల ప్యాకెట్ ఉంటుంది.
పది కిలోలు సార్ సార్ పది కిలోలు ఉంటుంది.
పది కిలోలకి ఎకరానికి వస్తుంది.
ఎకరానికి ఒక ప్యాకెట్.
దీన్ని ఏంటంటే చేసే విధానం ఏం లేదు, మనకు ఇంతకుముందు ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు పోసేటోళ్ళు, సేమ్ అంతే నార్మడి చేయాలి.
ఓకే. ఉమ్. అవును. ఉహుహు.
నార్మడి చేసి అంతే నార్మడి చేసి పది కేజీలు చల్లాలి.
ఉహుహు.
చల్లేసి ఇరవై ఐదు రోజుల తర్వాత రెండు రెండు మొక్కలు నాటుకుంటే చాలు.
ఉమ్. సరిపోతున్నట్టు.
రెండు రెండు పిలకలు కనుక మనం నాటితే అది మీకు ఈ టైంకి వచ్చేసేకల్లా ఏమైందంటే పద్దెనిమిది నుంచి ఇరవై పిలకలు అవుతుంది.
ఉమ్. ఇరవై పిలకలు వస్తాయి.
ఎందుకంటే పిలకలు ఎక్కువ వచ్చే గుణం ఉంది దీనికి.
అవును. ఇది అన్ని రకాల నేలలకు అనుకూలమా సార్ ఇది రకం?
దానివల్ల అన్ని రకాల నేలలకు అనుకూలం, రెండు సీజన్లకు కూడా అనుకూలం.
రెండు సీజన్లు కూడా. ఓకే. మరి ఇప్పుడు ఈ రైతు ఏమో నాకు ముప్పై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్పారు కదా, మరి ఈ రైతుతో పోల్చుకుంటే మిగతా మీరు చెప్పినట్టు అన్ని ప్రాంతాల రైతులకు కూడా ఇదే దిగుబడి వస్తుందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఉమ్.
అన్ని ఒక ఒక బస్తా రెండు బస్తాలు డిఫరెన్స్ ఫార్మర్ మేనేజ్మెంట్ని బట్టి తప్ప మినిమం నేను ఖరీఫ్లో దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై మంది రైతులను నేను వెళ్ళి పర్సనల్గా కలిసి వాళ్ళ ఈల్డింగ్ కెపాసిటీ ఎంత ఉందని కనుక్కున్నాను.
ఉమ్. ఉమ్.
అందరు కూడా నలభై మూడు, నలభై ఐదు, నలభై రెండు, నలభై నలభై కాంచి పైకి తప్ప లోపు ఎవరు చెప్పలేదు మాకు.
బస్ బస్తాల దిగుబడి ఉహుహు.
బస్తాలు వచ్చేసే అంటే ముప్పై క్వింటాలు సుమారుగా, అంతకు తక్కువ అసలు ఒక్క ఫార్మర్ కూడా మాకు చెప్పలేదు.
ముప్పై క్వింటాలు వస్తుంది.
నేను అంతమంది ఫార్మర్స్ ఒపీనియన్ తీసుకున్నాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు రబీలో కూడా వాటర్ సోర్సెస్ లేకున్నా కానీ ఇప్పుడు ఒక థౌజండ్ ఎకర్స్ దాకా పడ్డది.
ఉమ్.
ఈ ఏరియాలో వాటర్ సోర్సెస్ లేదు. నాగార్జున సాగర్ ఇవ్వలేదు జాబట్టికనే ఓన్లీ బావులు బోర్లు ఉన్న వాళ్ళు మాత్రమే వేశారు ఇప్పుడు.
అవును. అవును. ఓకే.
అందువల్ల మేము థౌజండ్ ఎకర్స్ ఇచ్చాము, సీడ్ కూడా ఇవ్వలేకపోయినా అయినా ఇప్పటికి కూడా ఫీల్డ్స్ బాగున్నాయి. ఇప్పుడు బేతోలు మండలం కానీ, చిలుకూరు మండలంలో కానీ, హుజూర్ నగర్ మండలంలో కానీ, అటు కొద్దిగా మిర్యాల కూడా కానీ, ఇటు మన సూర్యాపేట, తిరుమలగిరి ఏరియాలో కూడా అన్ని ఏరియాల్లో కూడా బాగుంది.
ఉమ్. ఉహు. ఉమ్. ఉహు.
ఖమ్మం జిల్లాలో కూడా నేలకొండపల్లి మండలం కూడా వేస్తారు, ఆ ఏరియాలో కూడా పడదన్నమాట ఇది.
ఓకే. ఓకే. మరి మొత్తానికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చివరిగా రైతులకు ఏమని చెప్తారు ఈ రకం పైన వేసుకోవచ్చా ఏంది?
రెండు తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు శ్రీరామ సీడ్స్ వారి ఈ విత్తనం వేసిన రైతులకు మరియు రెండు రైతులందరికీ కూడా ధన్యవాదాలు. ముందుగా మేము ఇక్కడ ఇంట్రడక్షన్ చేసింది శ్రీరామ సీడ్స్ అనేది గత నలభై సంవత్సరాలుగా రైతులకు అందుబాటులో ఉండి అన్ని రకాల విత్తనాలను అందిస్తూ రైతుల యొక్క మన్ననలు పొందుతూ నడుస్తున్న కంపెనీ ఈ శ్రీరామ సీడ్స్. ఈ కంపెనీలో మేజర్ ఎస్పెషల్లీ మనం ఇక్కడ కలవడానికి ఉషా అనే వెరైటీ కొత్త రకం, సూపర్ ఫైన్ క్వాలిటీ, రైతులకు అందుబాటులో తక్కువ పెట్టుబడితోని, అంటే దోమపోటు కానీ అగ్గి తెగులు కానీ ఇలాంటి వాటిని మిగతా రకాలన్నిటి మీద కూడా తట్టుకునే గుణం ఉంది. ప్లస్ ఆరుదళ్ళ పంటలకు కూడా అనుకూలం, పెట్టుబడి కూడా తక్కువ ఉంటుంది. సన్నకారు రైతు చిన్నకారు రైతు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది ఏ రైతు అయినా సరే, ఎందుకంటే పెట్టుబడి తక్కువ ఉంది కాబట్టినే, ప్లస్ ఆరుదళ్ళ పంటలకు కూడా అనుకూలం, కొద్దిగా నీరు ఆరుదడి అటు ఇటు అయినా కానీ తాలు తక్కువ అవుతుంది కాబట్టినే వేసుకోవడానికి అనుకూలంగా ఉంది, వేయొచ్చు. మీ ఏరియాలో రైతులను కూడా మీకు తెలిసిన రైతులు కూడా ఇప్పుడు మాకు ఇక్కడ నల్గొండ జిల్లాలో ఇచ్చినాం సార్.
అవును.
ఇప్పుడు ఈ బిందాలపురంలోనే దగ్గర దగ్గరగా మేము వానాకాలం చూపిస్తే ఒక రెండు వందల మంది రైతులు వేస్తా అన్నారు, మేము ఇక్కడ ఒక ఇరవై మందికి ఇచ్చాం.
ఉహు. అదే
ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఇప్పుడు మీ ఫీల్డ్ పెట్టి రెండు రోజుల నుంచి ఇక్కడ తిరుగుతుంటే మాకు ఇది ఇవ్వండి సార్, మాకు తెలియక ఇది దొరకట్లేదు సార్, పోయిన సార్ కూడా దొరకలేదు, మాకు ఇవ్వండి సార్ అనేసి మా రైతులు వస్తున్నారు.
అంత ఎగబడుతున్నాడు. ఇప్పుడు ఇది విత్తనం కావాలంటే ఎక్కడైనా అందుబాటులో ఉంటుందా సార్ ఇది?
ఆ విధంగా మాకు వస్తున్నారు. అన్ని మార్కెట్లలో రెండు రాష్ట్రాలలో అన్ని మార్కెట్లలో శ్రీరామ సీడ్స్ అవైలబుల్గా ఉంటుందండి.
ఉమ్.
రేటు బ్లాక్లో ఏమి ఉండదు, అందరికీ పర్ఫెక్ట్ రేట్లో అందుబాటు రేట్లోనే అన్ని కంపెనీ. ఇప్పుడు అన్ని జిల్లాలలో కూడా అన్ని డీలర్ల దగ్గర మా విత్తనం అందుబాటులో దొరుకుతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ Sri Rama Seeds వారి ఉషా అనేటువంటి సన్న రకం యొక్క ప్రత్యేకతలు.
ఓకేనా?
రాబోతున్న సీజన్లో ఎవరైనా సరే సన్న రకం సాగు చేయాలనుకున్న ఆలోచన రైతులకు ఈ Sri Rama Seeds వారి ఉషా అనేటువంటి the number one quality fine quality rice రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సాగు చేయాలనే ఆలోచన ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఎలాంటి విత్తన దుకాణంలో అయినా సరే ఈ Sri Rama Seeds వారి ఉషా విత్తనం కావాలనుకుంటే రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Sri Rama Seeds వారి ఉషా అనేటువంటి ఈ యొక్క రీసెర్చ్ వెరైటీ ప్రత్యేకతలు, రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.